నమస్తే, మీరు చూస్తున్న PVR NEWS, నేను మీ పీవీఆర్ రాజు. జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ పల్నాడు ఆధ్వర్యంలో చక్రధర్ డిగ్రీ కళాశాలలో పాటల పోటీలు నిర్వహించారు. అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాలేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు principal Sai Markondareddy, director Mahesh Reddy, Lions Club of Palnadu వ్యవస్థాపకులు గవర్నర్ అడ్వైజర్ చుండూరు వెంకటేశ్వర్లు, పలువురు లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖమైనటువంటి పాత్ర వహించడమే కాకుండా స్వాతంత్ర ఉద్యమానికి మనకి ఒక సింబల్ అన్ని దేశాలలో ఉన్నట్లుగానే మనకు కూడా ఒక త్రివర్ణ పతాకాన్ని అందించినటువంటి వ్యక్తి పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య గారు కృష్ణా జిల్లాలో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. అంచెలంచెలుగా ఆయన యొక్క తెలివితేటల్ని, ఆయన యొక్క చలాకీతనాన్ని గుర్తించి మహాత్మా గాంధీ రెండు వేల మన మన దగ్గరికి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల పన్నెండులో ఆయన ప్రిటోరియా నుంచి ఆసియా నుంచి భారతదేశానికి వచ్చిన తర్వాత ఆయనతో కలిసి ఉద్యమాన్ని ఎలా ప్లాన్ చేయాలి, ఉద్యమంలో ఏ విధంగా పాల్గొనాలనేటువంటి విషయాల్ని చర్చించేవారు. ఆయనతో పాటు నెహ్రూ గారిని, ఆనాటి మరి రాజగోపాలాచార్యని అందరితో ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆయన కొన్ని విషయాల కోసం ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కర్ణాటక వెళ్ళి డైమండ్స్, వజ్రాల గురించి చాలా పరిశోధన చేశాడు. బుక్ కూడా రాశాడు డైమండ్ మీద. అలానే కొన్నాళ్ళు బళ్ళారి ప్రాంతంలో పత్తి పండించాడు. పత్తి మీద కూడా హైబ్రిడ్ జాతుల గురించి, పత్తి జాతుల గురించి ఒక బుక్ రాశాడు. ఆ తర్వాత మరి జూలై రెండు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో నైన్టీన్ ట్వంటీ నైన్లోనే ఆయన ఒక దాన్ని సమర్పించాడు. ఆ తర్వాత అనేక మార్పులు చేసి ఇరవై రెండు జూలై నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మూడు రంగుల పతాకాన్ని నడిమధ్య అశోక చక్రం నుంచి ఆయన ఆయన మరి చాక్అవుట్ చేసినటువంటి త్రివర్ణ పతాకాన్ని మనకి అందించడం జరిగింది. దాంతోనే మనం మనం నైన్టీన్ థర్టీ వన్ నుంచి కూడా అది ఆచరించిన దగ్గర నుంచి కూడా మనం దాంతోనే పోరాటం చేశాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అఫీషియల్గా దాని దేశం, మన భారతదేశం యొక్క శాశ్వత చిహ్నంగా త్రివర్ణ పతాకాన్ని మరి అందరూ కూడా ఆమోదించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా త్రివర్ణ పతాకంతో మనం అన్ని భారతదేశం అన్ని అఫీషియల్ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దీని వెనక ఉన్నటువంటి వ్యక్తి పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య గారి కూతురు మాచర్లలో ఉండటం, ఆయన కొడుకు మన లెక్చరర్ కావటం, మన మాచర్లలో ఉండటం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికంగా జరిగినాయి. అయినా కూడా అది మన అదృష్టంగా మాచర్ల వాసులు భావించాలి. త్రివర్ణ పతాకం వెనుకున్నటువంటి పింగళి వెంకయ్య గారి కృషిని, పింగళి వెంకయ్య గారిని ఎప్పుడు కూడా భారతదేశం గుర్తుంచుకుంటుందని మీ అందరికీ మనం చేస్తాం.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu ఛానల్ నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.